జై శ్రీరామ్, జై గోమాత. అందరికీ నా యొక్క నమస్కారములు. శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి గోశాలకు ఇచ్చినటువంటి ఆలుమారమ్మ గుట్ట మీద ఈ విధంగా దాతలు ఇచ్చినటువంటి గడ్డి ఏం చేయాలా? ఈ యొక్క గోశాలకు ఇచ్చినారు దాతలు గడ్డి, రైతులు. ఆ గడ్డి అంతా మొత్తము మా ద్వారా నుండి వచ్చి వాళ్ళకి అదే పని, తోలడము, మేపుకోవడం, పాలు తీసుకోవడం తప్ప. ఈడ మాకు వసతి లేక గోశాల తోలుకున్న గడ్డి ఇబ్బంది అయిపోయి ఈడ తోలుకున్నాము. దీని చుట్టూ కంచి కూడా లేదు. అందుకోసమని మీ అందరినీ వేడుకుంటున్నాను, దయ ఉంచి మీరు ప్రతి ఒక్కరు కూడా హిందువులారా ఈ యొక్క హుండీల్లో డబ్బేసి మీరు చేసేటువంటి పాపం అది. అదే ఒక ముస్లిమ్స్ ఒక క్రైస్తవులు వచ్చి మన హిందూ దేవాలయాలకు డబ్బు వేస్తారా హుండీలలో? గుర్తుపెట్టుకోండి మూర్ఖులారా. ఇకనైనా గోమాత కాపాడండి, గోశాలను ఆదుకోండి, అది మీకు పుణ్యము. నేను తప్పుగా మాటలు మన్నించండి. జై శ్రీరామ్, జై గోమాత. సర్వే సుఖ అన్నదాత సుఖీభవ.